రోహిత్ అలాగే హార్దిక్ పాండ్యాల మధ్య ఒక రకమైన కోల్డ్ వార్ అయితే నడుస్తుంది. అయితే రోహిత్ శర్మ లాంటి అత్యద్భుతమైన కెప్టెన్ను పక్కన పెట్టేసి నిన్న కాక మొన్నొచ్చిన హార్దిక్ పాండ్యాను కెప్టెన్ చేయడమే ముంబై ఇండియన్స్ చేసిన పెద్ద తప్పు. అయితే ఇక దానికి సంబంధించి రోహిత్ అలాగే హార్దిక్ పాండ్యాల మధ్య ఎప్పటి నుంచో వైరం ఉందని, అంతేకాకుండా రెండు గ్రూపులుగా ముంబై ఇండియన్స్ జట్టు విడిపోయిందన్న మాటలు వినిపిస్తున్నాయి. తాజాగా హార్దిక్ పాండ్యా విషయంలో చాలా పెద్ద ట్రోలింగ్ మొదలైంది. హార్దిక్ పాండ్యా ఎయిర్పోర్ట్కి వెళ్తున్న సమయంలో తను ఒక జర్కిన్ వేసుకున్నాడు. అయితే ఆ జర్కిన్ని తీసి వెనకాల ఉన్న అసిస్టెంట్కి ఇచ్చాడు. అయితే అది చూసిన వాళ్ళందరూ కూడా విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు. కనీసం నీ జర్కిన్ని, నీ జాకెట్ని నువ్వు మోయలేని వాడివి, భారతదేశపు క్రికెట్ బాధ్యతల్ని ఎలా మోస్తావు అంటూ, ఐపీఎల్లో నిన్ను పెట్టుకున్న యాజమాన్యానికి బుద్ధుండాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే మైదానంలో కూడా ప్రాక్టీస్ సమయంలో ఇటువంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఆ సమయంలో రోహిత్ అదేంటి అలా చేస్తున్నావు, నువ్వు తీసుకొచ్చేయచ్చు కదా అన్నట్టుగా ఒక సైగ చేశాడు. దాంతో ఇమీడియట్గా హార్దిక్ పాండ్యా తన తప్పును సవరించుకున్నాడు. ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా హార్దిక్ పాండ్యా విషయంలో జరగడంతో ఇక హార్దిక్ పాండ్యా మీద రోహిత్ అభిమానులు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.